ప్లాస్టిక్ కవర్ల వాడకం తగ్గించి పాలిథిన్ కవర్లను వాడాలని రాపూరు అటవీశాఖ అధికారి రవీంద్రబాబు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు అటవీశాఖ సిబ్బందితో కలిసి రాపూర్లో స్వచ్ఛ భారత్ స్వచ్ఛ దివాస్ కార్యక్రమంలో భాగంగా అవగాహన ర్యాలీ నిర్వహించారు. రాపూరు పట్టణంలో రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా మూడవ శనివారం నిర్వహిస్తున్న స్వచ్ఛ భారత్ స్వచ్ఛ దివాస్ లో భాగంగా రాపూరులోని మద్దెల మడుగు వద్ద అటవీశాఖ ఆధ్వర్యంలో శనివారం అటవీశాఖ కార్యాలయం నుండి ప్లాస్టిక్ కవర్ల నిర్మూలనపై అవగాహన ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ర్యాలీ అనంతరం కూరగాయల దుకాణాల వద్దకు వెళ్లి ప్లాస్టిక్ వాడకం వలన వచ్చే అనర్థాలను దుకాణ యజమానులకు వివరించి పాలిథిన్ బ్యాగులను వాడమని అటవీశాఖ అధికారి రవీంద్రబాబు సూచించారు. ప్లాస్టిక్ బ్యాగులు, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ని నిషేధించాలని, గుడ్డ లేదా నార సంచులను వాడాలని సూచించారు. ప్లాస్టిక్ ను వాడడం వలన క్యాన్సర్ బారిన పడే అవకాశం ఉందన్నారు. ప్లాస్టిక్ వాడడం వలన భూమి, నీరు, గాలి కాలుష్యం అవుతున్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ రేంజ్ ఆఫీసర్లు పిచ్చిరెడ్డి, కాజా రసూల్, సెక్షన్ ఆఫీసర్లు చక్రపాణి, చంద్రశేఖర్, చరణ్, బీట్ అధికారులు రాపూరు, గోనుమల్లి, కలువాయి, base camp protection watchers, check post helpers, office out post సిబ్బంది పాల్గొన్నారు.